నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారి పటం ముందు దీనిని పెట్టి పూజ చేసి చూడండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకు అధిక ధనలాభం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామివారి దగ్గర ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద సమస్య అయినా సరే ఇట్టే తీరిపోతుందని మన శాస్త్రాల్లోనే చెప్పడం జరిగింది. శనివారం రోజున చాలా వరకు స్వామివారిని పూజిస్తూ ఉంటారు. ఆ వెంకటేశ్వర స్వామివారు ఏడుకొండలవాడు ఆ సమస్యలన్నీ కూడా తీసేసి అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడేస్తాడని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. స్వామివారి పటం ముందు ఇలా చేసుకుంటే మన సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ సమస్య నుంచి సులభంగా మీరు బయటపడతారు. స్వామివారి పటం దగ్గర చేయవలసిన పరిహారం గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే చాలామంది అడుగుతున్నారు కదండి సమస్యల గురించి. మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని అలానే రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, అన్ని వివరాలు తెలుస్తాయి. మనలో ఏదైనా ఒక ఇబ్బంది సమస్య అనేది కామన్గా ఉంటుంది. ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి, అవి వెళ్ళిపోతూ ఉంటాయి. కొంతమందికి ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. అవి తీరక రకరకాల పరిహారాలు పాటించుకుంటూ ఉంటారు. బయటికి వెళ్ళి ఖర్చు పెట్టి ఆ సమస్యలకు పరిష్కారం వెతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే పరిహారం చేస్తే అద్భుతంగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకునేది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈ పరిహారం ఎందుకు చేస్తున్నాం, ఎలా చేసుకోవాలనేది మనం తెలుసుకొని పరిహారం చేసుకుంటే వాటి నుంచి బయటపడవచ్చు. నమ్మకంతో చేస్తే తప్పకుండా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. అది ఎంత పెద్దదైనా పర్వాలేదండి, ఈజీగా బయటపడవచ్చు. కానీ మీరు 5 శనివారాల పాటు చేసుకోవాలి. 5 వారాల పాటు చేసుకోవడం వల్ల మీకు ఫలితం మాత్రం అధికంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామివారికి శనివారం రోజున పూజ చేసుకుంటూ ఉంటారు కదా. ఆ పూజ చేసుకునే టైంలోనే, అంటే మార్నింగ్ చేసుకుంటారు కొంతమంది, కొంతమంది సాయంత్రం చేసుకుంటారు. మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. అంటే మీరు ప్రతి శనివారం పూజ చేసుకుంటూ ఉంటారు, దాంతో పాటుగానే పరిహారం చేయాలి. మీరు చక్కగా ఆ రోజున నిద్రలేచి స్నానం చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామివారి యొక్క పటం పెట్టుకొని స్వామివారిని చక్కగా అలంకరించండి. ఇక ఆ రోజైతే సుగంధభరితమైన ధూపం వేయండి ఇంట్లో. ఇక్కడ మనం పరిహారం అనుకున్నాం కాబట్టి దానికని మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ కావాల్సింది పరిహారానికి తమలపాకు కానీ రావాకు కానీ తీసుకోవాలి. రావి ఆకులో ఆ విష్ణు కొలువై ఉంటాడని మనందరికీ తెలిసిందే కదా. ఇక తమలపాకు గురించి చెప్పుకోవాలంటే అనేక రకాలైన పూజల్లోనూ పరిహారాలను ఉపయోగించుకుంటాము. ఇంకా చూసుకుంటే తాంబూలాల్లో కూడా ఇచ్చుకుంటూ ఉంటాం.
తమలపాకుకు చాలా విశిష్టత అనేది ఉందండి. దొరికితే కనుక మీరు తప్పకుండా రావి ఆకుని ఈ పరిహారానికి వాడండి. ఒకవేళ దొరకని పక్షంలో తమలపాకుని తీసుకోండి. రావి ఆకుని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ పరిహారానికి. ఎలాంటి సమస్య అయినా, చిన్నదైనా పెద్దదైనా, ఆ సమస్య చాలా తీవ్రంగా ఉండి ఇబ్బంది పెడుతున్నా ఆ సమస్యకు ఏం చేయాలో అర్థం కావడం లేదని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఈ పరిహారం చేసుకోండి. తమలపాకు కానీ రావాకు కానీ ఏదైతే మీరు తీసుకున్నారో చక్కగా దానిని పసుపు నీటితో శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒకే ఒక్క ఆకును మాత్రమే తీసుకోవాలి పరిహారానికి. ఈ పరిహారాన్ని మీరు ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు. కానీ బ్రహ్మీ ముహూర్తంలో చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఉదయం చేసుకునేటప్పుడు మరీ ఎండ అనేది పడిపోకుండా 8 గంటల లోపుగానే పూజను పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ పరిహారాన్ని కూడా పూర్తి చేయండి. ఒకవేళ కుదరని పక్షంలో సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య కాలంలో ప్రయత్నం చేయండి. కానీ బ్రహ్మీ ముహూర్తంలో ఉదయం పూట మాత్రం చేయడానికి ఖచ్చితంగా మీ వంతుగా ట్రై చేయండి కుదిరితే కనుక. ఎందుకంటే ఆ సమయంలో చేస్తే అధిక రెట్ల ఫలితం వస్తుంది. ఇక శనివారం పూట వెంకటేశ్వర స్వామివారికి మీరు పూజ చేసుకునే సమయంలో ఈ పరిహారం చేసుకోవాలనుకున్నాం కాబట్టి అష్టగంధం తీసుకోండి. అష్టగంధం చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఈ అష్టగంధాన్ని ఉపయోగించడం వల్ల స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఆకర్షింపబడతారు. ఎందుకంటే స్వామివారు ఎక్కడుంటే అమ్మవారు అక్కడే ఉంటుంది. కాబట్టి అష్టగంధాన్ని వాడడానికి చూడండి, చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ అష్టగంధం మీ దగ్గర లేదనుకోండి, కుదరని పక్షంలో మీరు గంధం తీసుకోండి. నార్మల్ గంధం ఉంటుంది కదా, తీసుకొని పన్నీరు వేసి చక్కగా పేస్ట్లా తయారు చేసుకోండి. మనకి పూజా షాప్లో దొరుకుతుందండి గంధం. ఆ గంధాన్ని కాస్త తెచ్చుకొని పన్నీరు వేసి పేస్ట్లా తయారు చేసుకొని మీరు ఏదైతే తమలపాకు కానీ లేదంటే రావి ఆకు కానీ తీసుకొని ఉంచుకున్నారు కదా, ఇక్కడ ఓం గుర్తు రాయాలి. ఆ ఓం గుర్తు ఏ రకంగా రాయాలి అన్నది కూడా నేను పిక్ పెడతానండి, మీరు ఒకసారి చూడండి, చూస్తే అర్థమవుతుంది. ఆ విధంగా రాసుకోవాలి. స్వామివారిని చక్కగా అలంకరించి దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారికి ఎదురుగా మీరు కూర్చొని ఇదంతా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్వామివారిని మీరు తలుచుకుంటూ చేయాలి. ఇక మీరు రాసిన తర్వాత ఆ ఓం గుర్తు కింద మీకున్న కోరిక అనేది రాయాలి. ఒకే ఒక్క కోరిక రాయాలి. మరి నీళ్లు కలిపితే రాయడం సరిగ్గా రాదు కదండి అని అనేవారు మీలో ఉండొచ్చు. ఎలాగైనా పర్వాలేదు, మన కోరికకు సంబంధించిన మొదటి అక్షరం ఉంటుంది కదా, ఆ ఆకుపై కనిపిస్తే చాలు. తప్పకుండా ఆకు మీద రాయడానికి కొంత ప్రయత్నం చేయండి. పెద్ద ఆకును తీసుకుంటే చక్కగా రాసుకోవచ్చు. అభివృద్ధి పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇలాంటి సమస్యలు తీరడం లేదు, దానికి సంబంధించిన కోరిక రాయండి. ఏంటంటే మొదటి అక్షరం సరిగ్గా రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మన అంతరాత్మకు తెలుసు, అంతేకాకుండా మన మనసుకు కూడా తెలుసు. కోరిక గురించి మన మనసులో మాట స్వామివారు ఎప్పుడో గ్రహించుకొని ఉంటారు. ఒకవేళ మీకు మీ యొక్క కోరిక అనేది రాయలేని పరిస్థితి ఉంది, అప్పుడు మీరు ఏం చేస్తారంటే కాస్త ఇంటూ గుర్తు రాసుకుంటూ మీ కోరిక అనేది చెప్పుకుంటూ ఇంటూ గుర్తు రాయాలి. ఆ రకంగా రాయండి. సిద్ధి పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. లాల్ కితాబ్లోను సిద్ధి శాస్త్రంలో కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి పరిహారాలను చాలామంది చేసుకుంటూ ఉంటారు కాబట్టి మనకు శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. రాసిన తర్వాత కోరిక రాసుకోండి. మీరు రాయగలిగితే రాయండి, ఒకవేళ రాయలేని వారు ఇంటూ గుర్తు వేసుకోండి, సరిపోతుంది మీ కోరిక చెప్పుకొని.
తర్వాత స్వామివారి ముందు ఒక ప్లేట్ పెట్టండి. ఆ ప్లేట్లో ఈ ఆకును పెట్టి సంకల్పం చెప్పుకోండి. అయితే ఏదైతే మీకు సమస్య ఉందో ఆ సమస్య నుంచి మీరు బయటపడతారు. తొందరగా సమస్య తీరే అవకాశం ఉంటుందని మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలానే ఖచ్చితంగా ఈ పరిహారంలో భాగంగా 5 తులసి దళాల్ని పూజలో పెట్టండి. స్వామివారి దగ్గర పెట్టి పూజ మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏదైతే స్వామివారి దగ్గర పెట్టారు కదండి ఆ ఆకు యొక్క కోరికని, ఆ ఆకుని మీరు స్వామివారి పటం వెనకాల పెట్టాలి. అలా స్వామివారి పటం వెనకాల పెట్టుకున్న తర్వాత మీరు ప్రతిరోజు కూడా స్వామివారిని చక్కగా పూజించుకుంటూ ఉండండి. ఈ విధంగా ప్రతి వారం 5 వారాల పాటు ఒక్కొక్క వారం అంటే శనివారం శనివారం రోజున చేసుకుంటారు కదండి. అలా 5 వారాల పాటు చెప్పుకునే విధంగా ఇందాక చెప్పాను కదా, రావి ఆకు మీద కానీ, తమలపాకు మీద కానీ, అష్టగంధంతో కానీ, లేదంటే కాస్త గంధంలో పన్నీరు వేసి చక్కగా చెప్పిన విధంగా రాసుకొని స్వామివారి పటం వెనకాల పెడుతూ ఉండండి. ఇలా మీరు ఒక 5 శనివారాల పాటు చేసుకుంటూ ఉండాలి. ప్రతి శనివారానికి ఒక్కొక్క ఆకు చొప్పున మీరు పెడుతూ ఉండాలి. 5 ఆకులు అవుతాయి. మొదటి వారం ఏదైతే కోరిక రాసుకున్నారో అలానే మిగతా 5 శనివారాల పాటు అదే కోరికను రాసుకుంటూ వెళ్ళాలి. మొదటి వారం ఒక కోరిక రాసుకున్నాం, రెండో వారంలో వేరొక కోరిక రాసుకోవచ్చా అంటే కనుక ఈ పరిహారానికి పనిచేయదు. మొదటి వారం మీరు ఏదైతే ఒక బలంగా ఒక కోరిక అనేది రాశారో ఆ కోరికను మిగతా వారాల్లో వచ్చే శనివారం రోజుల్లో కూడా అదే రాయాలి. ఇక ప్రతిరోజు మీరు మామూలుగా పూజ చేసుకుంటూ ఉండండి. మీ పూజతో పాటు వెంకటేశ్వర స్వామివారిని తలుచుకుంటూ ఆయన నామాలను చదువుతూ ఉండాలి. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే గనక ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలను స్వామివారు ఖచ్చితంగా చూపిస్తారు. ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందండి. ఒకసారి మీరు చేశారు, సరిగ్గా ఫలితం రాలేదని చెప్పి మీరు బాధపడకుండా మళ్ళీ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. కాబట్టి ఇది ఒక సిద్ధి పరిహారం. కొన్ని పరిహారాల్ని అందులో పేర్కొనడం జరిగింది. ఖచ్చితంగా సిద్ధి పరిహారాలంటే చాలా మంచి ఫలితాలను ఇచ్చే పరిహారాలు అవి. ఇక ఆ రకంగా 5 వారాలు అయిపోయిన తర్వాత 6వ వారం శనివారం రోజున ఆ ఆకులన్నింటినీ కూడా మీరు తీసి ఎవరూ తొక్కని ఒక దూరంగా ఒక ప్రదేశంలో పెట్టేసి వచ్చేయండి. తొక్కని ప్రదేశంలో పెట్టండి. ఈ రకంగా మీరు ఒక 5 వారాల పాటు చేసుకుంటే మీకున్న సమస్యలు తీరి అయ్యవారి అనుగ్రహంతో మీకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నమ్మకంతో తప్పకుండా చేసుకోండి. అందరికీ ఆయన అనుగ్రహం కలగాలని, మీ కోరిక తీరాలని, మీ సమస్య తొలగాలని నేను కోరుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.